స్వామి, అమ్మవారికి ఎందుకు అంత ఇంపార్టెన్స్ ఉంటుంది?
Very good, good question. మీ పేరమ్మా?
హిమని. హిమని.
హిమని. అమ్మవారికి ఎందుకంటే ఇంపార్టెన్స్ ఇస్తారన్న దాంట్లోపల ఒక చిన్న సూక్ష్మార్థం ఏంటంటే, ఆమె జగతికే తల్లి కాబట్టి. ఈ ప్రపంచంలో వెలగట్టలేనటువంటి ధర్మం ఏదన్నా ఉన్నది అంటే ఒక అమ్మ మాతృత్వం మాత్రమే. తల్లి ప్రేమకు మనం వెలగట్టలేము. తల్లి ప్రేమను దేంతో కూడా మనం తూగలేము. దేనితో ఈ బ్రహ్మాండం లోపల దేనితో సరితూగలేనటువంటి గొప్ప ధర్మం ఏదైనా ఉందంటే ఒకటి అమ్మ ప్రేమ మాత్రమే. అందుకే అమ్మ గొప్పది. అందుకే అమ్మ గొప్పది. అమ్మ లీలలు చూపించింది, మహిమలు చూపించింది, చేతగాని అటువంటి భయంకరమైన క్రూరమైనటువంటి దానవులను హతమార్చింది, హరిహర బ్రహ్మలకు అభయమిచ్చింది. అందుకే అమ్మవారు గొప్ప అన్నమాట పక్కన పెట్టిన అమ్మ అమ్మ కాబట్టి గొప్పది. అంతే కదా, ఇంకేం లేదు. ఇక్కడ చిన్న ఉదాహరణ చెప్తా. చెట్టుకు కాసిన పండు మనం తినగలం, కడుపు అరిగించుకోకపోతే దాని లాభం ఏమిటి? కడుపులో ఫలము పడ్డ తర్వాత డైజెషన్ కాకపోతే లాభం ఏమిటి? మళ్ళీ ఇబ్బంది, అవునా? పురుషుడు తన యొక్క తేజస్సును మాతృగర్భమునందు ప్రవేశింపజేస్తాడు. తల్లి తన సృజనాత్మకమైన శక్తి చేత తన పిండము గావించకపోతే పురుష వీర్యంకున్న విలువ ఏమిటి? నవమాసములు తన గర్భమునందు పదిలపరుచుకొని దానికి ఒక రూపమిచ్చి తన ఉచ్ఛ్వాస నిశ్వాసాల చేత ఆ పిండమునకు ఆయుషులిచ్చి 9 నెలల తర్వాత తన యొక్క శక్తినంతయు కూడగట్టుకొని ఆ జీవమును బయటికి తీసి ప్రపంచానికి పరిచయం చేసిన తొలి గురువు అమ్మ. అందుకు అమ్మవారు గొప్పది. ఇంకొకటి, అలా బయటపడేసినటువంటి పిండమును ఆ శిశువుని మలమూత్రములు కడిగి పాలిచ్చి వాడు ఎంత ఏడ్చినా భరించి ఎదల మీనేసుకొని రాత్రనక పగలనక వాని జోలబుచ్చి పడుకోబెట్టి ఏ పూటకు ఆ పూటకు వాని మలమూత్రములను కడుగుతూ శుభ్రపరుస్తూ వాని పెంచి పెద్ద చేసి గోరు ముద్దలు తినబెట్టి కంటికి రెప్పవలే కాపాడుకున్న కారుణ్యమూర్తి ఎవరు? ఆ దయామయి ఎవరు? ఆ ప్రేమ స్వభావమూర్తి ఎవరు? ఆ దేవత ఎవరు? అమ్మేగా. అమ్మనా కాదా? అందుకే అమ్మ గొప్పది. ఇంకొకటి, పుట్టిన పిల్లాడు మొట్టమొదటిసారి అమ్మానే పిలుస్తాడు.
అమ్మ అనే పిలుస్తాడు. విశ్వమాత అయిన గోవు కూడా పుట్టిన మొదటి తరుణంలోనే చిన్న దూడ ఫస్ట్ అమ్మా అనే పిలుస్తుంది. అందుకే అమ్మ గొప్పది. ఇట్లా చెప్పుకుంటూ పోతే చాలా కారణాలు ఉన్నాయనుకోండి. లాజిక్గా సింపుల్ ఒకటే మాట చెప్తా. గురుదేవా, మరి తండ్రి గొప్పోడు కాడా, తండ్రి దేనికి పనికిరానోడా, తండ్రికి ఏం విలువ లేదు అనకండి. ఇది వితండవాదం. ఈ వితండవాదాన్ని నేను కొంచెం సవరిస్తాను. గురుదేవా, శరీరానికి ఆధారం ప్రాణం, ప్రాణమునకు మూలం ఊపిరి. ఊపిరి పీలుస్తున్నది ముక్కు కదా, ముక్కు ఒకటి ఉంటే సరిపోతుంది కదా, చెవిలెందుకు నోరెందుకు అన్నట్లుంటుంది మీ యొక్క ప్రశ్న. ముక్కు పని ముక్కుదే, నోరు పని నోరుదే, అవునా కాదా? తండ్రి గొప్పవాడే, తండ్రి గొప్పవాడే, తండ్రి చాలా గొప్పోడు. ఆకాశమంత విశాలమైన వాడు ఆకాశము కన్నా కోటి రెట్లు విశాలవంతమైనటువంటి గొప్ప ధర్మం కలిగిన వాడు తండ్రి. తండ్రి చాలా గొప్పోడు, ఎవరు కాదంటున్నారు ఈడ? ఎవరు కాదంటం లేదు. కానీ తండ్రి శ్రమ కన్నా తల్లి శ్రమ గొప్పది. తండ్రి శ్రమ కన్నా తల్లి శ్రమ చాలా గొప్పది. మీరే చెప్పండి, నేను చెప్పడం కన్నా మీరే చెప్పండి, అవునా కాదా? కాదా? ఒకవేళ పురుష జాతి అంతా అంగీకరించకపోయినా నాకేం అభ్యంతరం లేదు. ఎందుకంటే నేను ఒక పురుషునేనండి, నాకు కూడా మీసం గడ్డం ఉంది, నేను ఒక పురుషునే. కానీ పక్షపాతం పనికిరాదిడా. ఏది సత్యం అది సత్యం, ఏది సత్యమో అది సత్యం, ఏది ప్రాధాన్యం అది ప్రాధాన్యం. పురుషుడు ప్రాధాన్యుడే, పురుషుడు గొప్పవాడే, కానీ అంతకన్నా స్త్రీ గొప్పది, స్త్రీకున్న ప్రాధాన్యత గొప్పది. ఒక్క మాట చెప్తాను, పురుషుని యొక్క వీర్యం, పురుషుని యొక్క తేజస్సు లోపల 84 లక్షల జీవ చైతన్య శక్తులు ఉంటాయి. కానీ మాతృ యొక్క తల్లి స్తనంలో నుంచి వచ్చేటటువంటి పాలలో ఎంత చైతన్యం ఉంటుందో తెలుసా? 84 లక్షల్ని 100తో ప్లస్ చేయండి, చేవా 84 లక్షలను 100తో ప్లస్ చేయండి. కాదండి, ప్లస్ 84 లక్షల కోట్ల. సరే, 84 లక్షల కోట్లు, 84 లక్షల కోట్ల కోట్లు, 84 లక్షల కోట్ల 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 కోట్లు నాకు తెలియదు. కానీ తల్లి యొక్క ఎదల నుంచి వచ్చేటటువంటి పాలు, ఆ పాల ధారలో ఉండే చైతన్యం వర్ణనాతీతం, వర్ణించ సఖ్యము కానటువంటి శక్తి.
చూడండి, సాక్షాత్తు జగద్గురు అయినటువంటి యోగీశ్వరుడైనటువంటి కృష్ణ పరమాత్మ కూడా పుట్టినప్పుడు తల్లిపాలు తాగిలేడు. ఆయన పుట్టగానే చెరసాల నుంచి బయటకు వచ్చేసిండు, ఆవుల పాలు తాగి పెరిగిండు ఆయన. మీ ముందు కూర్చున్న పరాశ్రీ స్వామి కూడా పుట్టినప్పుడే మా తల్లికి పాలు లేవంట. నేను కూడా మా అమ్మ పాలు తాగలేను, నేను కూడా ఆవుల పాలు తాగే పెరిగిన. ఇక్కడ మా బిజ్జారంలో బొంబాయి చంద్రమ్మ అని ఒక ముసల్దుండే, ఆమెతోన 100 ఆవులు. ఆ బొంబాయి చంద్రమ్మ ఏం చేసిందంట, నేను పుట్టంగానే మా నాయనమ్మ, చంద్రమ్మ చంద్రమ్మ హనుమంతుకు మళ్ళా మగపిల్లగాడు పుట్టిండు, బాలమ్మకు సంట్లే పాలు లేవు, పిల్లగాడు ఏడుస్తున్నారంటే నల్ల ఆవంట కపిల గోవు, అప్పుడే పిండి వేడి వేడిగా నీళ్లు కలపని పాలు అట్లే పిండి తెచ్చి, అప్పుడు బొడ్డు ముంతలు ఉంటుండే, ఇప్పుడు బాటిళ్ళు వచ్చినాయి, బొడ్డు ముంత కోసి పెడితే పచ్చిపాలు తాగిందంట. గుట్ట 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 ఒక్క చెంబు పాలు తాగింది. అంతకన్నా ముందు నా ఒత్తు కలిపి తాపిండ్రంట. పుట్టినప్పుడు మా తల్లి పాలు నేను తాగలే, మా తల్లికి 2 స్థనముల పాలు ఎండిపోయినాయి. మళ్ళా నాకన్నా ముందు ఒక అక్క పుట్టింది, ఆమె ఫుల్లు పాలు. ఆమె తర్వాత ఇంకొక అక్క పుట్టింది, ఆమెకు పాలు. ఆమె తర్వాత అన్న పుట్టిండు, అతనికి పాలు, నాకు పాలు లేవు. మళ్ళీ నా తర్వాత చెల్లెలు పుట్టింది, ఆమెకు ఫుల్లు పాలు. ఆమె తర్వాత చెల్లెలు పుట్టింది, ఆమెకు పాలు. లాస్ట్ ఒకడు చిన్నోడు పుట్టిండు, ఓనికి పాలు, నాకు పాలు లేవు. అందుకే అంట నేను పెద్ద పాపిష్టోన్ని, నన్ను ఎక్క నమ్మకురా అని చెప్తా. తల్లిపాలకు నోచుకోలేని పాపినండి నేను, ఏ జన్మలో ఏం పాపం చేసుకున్నా నేను. అమ్మ పాలైతే నేను తాగలేను, కానీ భగవంతుడు మా తల్లిపాలు లేకుండా చేసి నాకు ఒక ప్లస్ చేశాడు. గోవుల యొక్క క్షీరము బాగా తాగి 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 నా నాడీ మండల వ్యవస్థ అంతా కూడా భగవంతుని కళ్ళలతో నిండిపోయింది ఆటోమేటిక్గా. పుట్టుకతోనే నాకు దైవత్వం వచ్చేసింది. నేను గర్వపడతా ఈ విషయంలో. పుట్టుకతోనే నా జీవనాడులో పోటీ దైవశక్తి వచ్చింది. పుట్టుకతోనే నా జీవ చైతన్యం అంతా కూడా పరిపూర్ణమై నిబిడీకృతమై ఉన్నది. అందుకే తల్లిపాలతో పాటు గోవు పాలు కూడా దాపించండి అయ్యా, మీకు పుణ్యం వస్తుంది. చాలామంది ఆవు పాలు తాతే వేడి ఎక్కువవుతుంది అంటారు. వేడి ఎక్కువవుతుంది కాదు, పట్టు ఎక్కువవుతుంది. పట్టు మోటు ఏమంటారు పల్లెటూళ్ళలో, ఈయనకి కాక ఎక్కువ ఉందిరా అందుకే ఆడోళ్ళని ఎక్క చూస్తాడంటారు. ఈయనకి కాక ఎక్కువ ఉందిరా పేయిలు అందుకే ఆడోళ్ళని ఎక్క చూస్తాడంటారు. అంటే మొగోనికి మగసిరి, మొగోని ఎముకకు పట్టు, ఎముకకు పట్టుంటేనే నాడీ మండలము గుండా స్రవించేటటువంటి ధాతువు పటిష్టమవుతుంది. ధాతువు పటిష్టమైతేనే పుట్టే పిల్లలు పూర్ణ ఆరోగ్యవంతులై ఆయుష్మంతులై పుడతారు. ఆవు పాలు చాలా గొప్పదండి. ప్రకృతి సహజంగా మనకు సహజ సిద్ధంగా ఉత్పన్నమైనటువంటి అమృతం.
దానికి ఒక సాకు పెట్టారు. బ్రిటిష్ వాడు ఏం చేసిండంటే, భారతీయులంతా ఆవు పాలు తాగి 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 తన స్మార్ట్గా ఉన్నారు, వెరీ టెక్నికల్ పర్సన్స్ వీళ్ళు, వీళ్ళతోన మనం పోటీ పడలేమని చెప్పి ఆవు పాలు తాగితే ఈ రోగం వస్తుంది ఆ రోగం వస్తుంది అని చెప్పి మనల్ని డైవర్ట్ చేసిర్రు మొత్తం. ఎట్లయితే ఈ కొడుకులను సర్వనాశనం చేయాలి, ఈ జాతిని నాశనం చేయాలని చెప్పి డాక్టర్లకు డబ్బులు ఇచ్చి మనకు చెప్పిపించిండ్రు, ఆవు పాలు తాగకుండా చేయరు ఈ కొడుకులనంతా అని. ఒక చెంచాడు ఆవు పాలు తాగినోడు 33 రకాల రోగాలను ఎదిరిస్తాడు. ఒక చెంచాడు ఆవు నెయ్యి తిన్నోడు 300 రకాల రోగాలను కాళ్ళ కిందేసి తొక్కి పడతాడు. ఒక గ్లాసెడు మజ్జిగ తాగినోడు 700 రోగాలను తిప్పి కొడతాడు. ఒక కప్పు పెరుగు తిన్నోడు 1000 రోగాలను తిప్పి కొడతాడు. తెలుసా మీకు? అది కేవలం ఆవు పాలు, ఆవు నెయ్యి, ఆవు పెరుగుతో చేసిన మజ్జిగ, ఆవు పెరుగుతోనే ఆ ఫలితం ఉంటుంది. అందుకే పంచ అమృతాలు అన్నారు. అమృతం అమృతం ఇవ్వడం చూసిండా? దేవతలు తాతేనేమో అమృతం అంట, మనకు అమృతం లేదని బాధపడతారు. ఆవు పాలు తాగండి అయ్యా, మీరు కూడా అమృతతుల్యులే. ఆడవాళ్ళకందరూ కూడా పీసీఓడి ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, సకాలంలో పిల్లలు బహిష్ట అవుతలేరు, నెలసరి కూడా సరిగ్గా అవ్వట్లేదు, గర్భాశయం లోపల అండములు ఉత్పత్తి అవుతలేవు, ఎగ్ రిలీజ్ అయితలేదని ఈ మధ్యలో సమస్యలు చెప్తున్నారు కదా. పుట్టుకతోనే పిల్లలకు ఆవు పాలు తాపండి, ఆవు నెయ్యి తినబెట్టండి, ఆవు పెరుగు తినబెట్టండి, ఆవు పాలతో చేసిన మజ్జిగ తాపండి, మీకు రోగాలు ఎందుకు వస్తావయ్యా? ఈ విషయం నేను చెప్పలేను. వశిష్ఠుడు, జమదగ్ని, అత్రి, కశ్యపుడు, విశ్వామిత్రుడు, గౌతముడు వీళ్ళు చెప్పిండ్రు ఈ మాటలు. నేనేంది పెద్ద మురికిలో మురికిగాను, గబ్బుల గబ్బుగాను, కౌసుల కౌసుగాను, గుడ్డుల గుడ్డుగాను, దుమ్ముల దుమ్ముగాను, నేనెంత నిన్నగాక మొన్న పుట్టినోని పిల్ల బచ్చగాన్ని. సప్తఋషులు చెప్పిండ్రు ఈ సత్యం. నమ్ముతారా నమ్మరా? నమ్మితేనేమో మీ ఇంటికి డాక్టర్లతోనో పని లేదు, మీ ఇంటికి గోళీలతోనో మందులతోనో ఔషధాలతో పని లేదు, మీ వంశవృక్షం ఎప్పుడే కానీ పదిలంగా ఉంటుంది, మాయముంత ముక్కబోదు. నమ్మకపోతేనేమో హాస్పిటల్స్ రెడీగా ఉన్నాయి, పోయి సావండి.